హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇందిరా మహిళా శక్తి స్కీమ్ గురించి తెలుసుకుందాము. నేనైతే అవి పెట్టాను. ఏది సర్కులరు మన మెప్మా తరపున గౌతమ్ సార్ ఇప్పుడు ఏమిటి అవి పెట్టిన మీకు అర్థం కాక నేను ఒక నోట్స్లో రాసి వివరిస్తాను, చూడండి. ఇండివిజువల్ లోన్స్ వచ్చేసి గ్రూప్స్ వచ్చేసి మొత్తం 93 టార్గెట్ 3,20,00,000, అంటే 24-25కు సంబంధించి, 24 సంవత్సరం 20 సంబంధించి. ఒకటి ఏంటంటే వెజిటేబుల్ ఫ్రూట్స్ ముగ్గురికి, బేకరీ ఐదుగురు, డైరీ ప్రోడక్ట్ 6, మైక్ సెట్ నలుగురు, బ్యూటీ వెల్సెల్ సెంటర్ ఐదుగురు, టెంట్ హౌస్ ముగ్గురు, ఫ్యాన్సీ ఇద్దరు, కిరాణం ఇద్దరు, శారీ రోలింగ్ ఇద్దరు, ఫుడ్ ట్రక్స్ నలుగురు, ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ 1/4 వంతు. గ్రూప్స్ ఇవి కూడా చూపెడతాం. గ్రూప్స్ ఇవి మహబూబాబాద్లో 1558 సంఘాలు ఉన్నవి. ఒకటి ఇది మహిళలకు సంఘాలకు అన్నట్టు క్యాంటీన్ ఒకటి, మీ సేవ లేవు మనకు టార్గెట్. తర్వాత street vendors and cold storage ఒకటి, గృహ సేవ క్యాంటీన్ ఇళ్ళ పనిచేసే వాళ్ళకి ఒకటి, ఫుడ్ ప్రాసెసింగ్ లేదు, కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్ ఒకటి, ఈవెంట్ ఒకటి అంటే పెళ్ళిళ్ళ ఫంక్షన్లకు ప్రోగ్రాంలకు సంబంధించి ఇది ఒకటి, క్యాటరింగ్ ఒకటి. అయితే ఇవి గ్రూప్కి సంబంధించిన ఏంటంటే ఒక గ్రూప్లో నలుగురు ఐదుగురు సభ్యులు కలిసి ఇవి చేసుకోవాలి. అట్లా అమౌంట్ దాన్ని బట్టి తీసుకొని లోన్ తీసుకొని చేసుకోవాలి ఈ విధంగా. దీనికి సంబంధించి వివరాలు ఇంకేమైనా కావాలంటే మన మొబ్బా సంబంధించి మెప్మా కార్యాలయంలో సంప్రదించండి. ఎక్కడనైనా కూడా ఆల్ డిస్ట్రిక్ట్ 32 డిస్ట్రిక్ట్స్ ఎవరైనా కూడా వాళ్ళకు పట్టణాలకు సంబంధించిన మెప్మా ఆఫీసులో మీకు వివరాలు తెలుసుకోండి. నేను ఎందుకంటే మహబూబాబాద్ కాబట్టి మహబూబాబాద్ విషయాలు చెప్తున్నాను. ఇదే విధంగా అన్ని డిస్ట్రిక్ట్లో కూడా ఉంది. మీకు ఈ విషయాలు తెలియాలంటే మెప్మా ఆఫీస్కి వెళ్ళి కలవండి. మరి ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.